హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ కూడా దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఆ దేవి కటాక్షం ఎప్పుడు కూడా నాపై, మీపై, మనందరిపై ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా వినాయక చవితి పండుగ ఈ నెల కూడా అవ్వలేదు కదండి, మళ్ళీ దసరా పండుగ అయితే వచ్చేసింది. ఇంకా ఆడవాళ్ళకైతే ఒక క్షణం తీరిక విశ్రాంతి లేకుండా ఉంటుందన్నమాట ఈ పండుగ వల్ల అయితే. కాబట్టి పండగ అంటే మనకి ఇంటి శుభ్రంతో కదా మొదలవుతుంది. నేను కూడా ఈ దసరా క్లీనింగ్ అయితే చేసేసానండి. కాబట్టి ఈ రోజు లోపల నా దసరా క్లీనింగ్ అయితే పెట్టేస్తున్నానండి. బ్లాగ్ అయితే చివరి వరకు చూసేయండి. ఇంట్లో క్లీనింగ్ అంటే ఏ పండుగ వచ్చినా సరే మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత పెట్టుకుంటూ ఉంటానన్నమాట. దానివల్ల నా వర్క్కి అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇంకో బెనిఫిట్ ఏంటంటే మార్నింగే లేస్తామండి, చక్కగా పిల్లల్ని స్కూల్కి పంపించేస్తాం, వంట అంతా కూడా క్యారేజీ పెట్టేసి వాళ్ళకి పంపించేస్తాం కాబట్టి ఫినిష్ అయిపోతుంది మనకి. దానితో సగం వర్క్ అయితే తగ్గినట్టుగా అనిపిస్తుంది కదండి. ఇంకా ఏ డిస్టర్బెన్సెస్ అనేవి నా వర్క్లో అనేవి మధ్యలో రావన్నమాట. ఇంకా మా వారంటారా మార్నింగే వెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తారనమాట. ఈ లోపల నాకు చాలా టైం అనేది ఉంటుందండి. సో ఇంకా నన్ను ఆపేవారు ఎవరు ఉండరు నా పని మధ్యలో అయితే. కాబట్టి పీస్ఫుల్గా నా వర్క్ను ఎంతవరకు అయితే అంతవరకు చాలా నీట్గా ఏ టెన్షన్ లేకుండా హాయిగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా నా చేతులతో నా పనులు చేసుకుంటేనే నాకు అంత సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి. ఎంతమంది వచ్చినా సరే నా వర్క్ నేను చేసుకుంటేనే నాకు హాయిగా ఉంటుందన్నమాట. ఎవరు చేసినా సరే ఆ సాటిస్ఫై అనేది నా వర్క్లో అయితే నాకు అస్సలు రాదనమాట. సో ఎవరి హెల్ప్ కూడా అడగను అనమాట. ఎంతో కష్టమైతే తప్ప మా వారిని అడుగుతూ ఉంటానన్నమాట. కొన్ని ఎప్పుడైనా ఒకసారి అనమాట, అంతే. ఎంత టైం టేకింగ్ ప్రాసెస్ అయినా సరే, ఎన్ని రోజులైనా నాకంటూ ఒక ప్లానింగ్ అనేది ఉంటూ ఉంటుందండి. సో ఏ రోజు ఏ వర్క్ చేస్తే నాకు టైం సేవ్ అవుతూ ఉంటుంది, వర్క్ అనేది అవుతూ ఉంటుంది అనుకుంటే అలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఇంకా మీ అందరి దసరా క్లీనింగ్ అయితే మ్యాక్సిమం క్లీన్ అయిపోయి ఉంటుంది కదండి అందరి ఇళ్ళలో అయితేను. ఇంకా నేను ఇది కూడా చేసుకున్నప్పుడే 3 డేస్ అయితే అయిపోయిందిలేండి క్లీనింగ్ చేసుకుని. వ్లాగ్ అయితే మీకు ఇప్పుడు షేర్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే పరీక్షలు అయితే నడుస్తూ వస్తున్నాయి కదండి. ఇప్పుడు క్వార్టర్లీ పరీక్షలు అయితే అవుతున్నాయి, సెమిస్టర్ పరీక్షలు అయితే అవుతున్నాయి కదా అందరికీ కూడా. సో ఒక పక్కన పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి, ఒక పక్కన ఇంట్లో ఈ విధంగా క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలి. అమ్మో, ఒక పని రెండు పనులు అంటే మన ఆడవాళ్ళకి అయితేనే చాలా ఉంటాయి కదా. సో అన్నీ కూడా హ్యాండిల్ చేయాలంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది ఉండాలన్నమాట. సో అందు గురించి అనమాట మా పాప వచ్చే లోపల, మా వారు వచ్చే లోపల నా పనులు మ్యాక్సిమం అన్నీ కూడా చేసుకుంటూ ఉంటూ ఉంటానన్నమాట. సింపుల్గా ఉండేలా చూసుకుంటాను, ఎటువంటి హార్డ్గా లేకుండా, ఎటువంటి టెన్షన్ లేకుండా, స్ట్రెస్ లేకుండా చూస్తూ ఉంటాను అనమాట నా పనులు అనేవి. ఇంకా దేవుడిని నిలబెట్టుకోవడం ఇంట్లో అలా చాలామంది వరకు ఉంటూ ఉంటుంది కదండి ఇంట్లో అయితేనే. మా ఇంట్లో అయితే దేవుడిని నిలబెట్టుకోవడం అటువంటిది ఏమి ఉండదన్నమాట. సెలవులు వస్తే చక్కగా అమ్మ వాళ్ళ ఇంటికి కానీ ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం అనమాట. టూర్స్ ఏమైనా ఉంటే ప్లాన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంక ఇక్కడ క్లీనింగ్ దగ్గరకు వచ్చేసిన తర్వాత పైన బూజు నుంచి అయితే నేను స్టార్ట్ చేశానండి. ఇంక ఇవన్నీ కూడా ఎప్పుడు రొటీన్గా మీకు చూపిస్తే కాసంత బోర్ ఫీల్ అవుతారేమో అని చెప్పేసి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఇలాగా నేను చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా పెట్టేశాను అనమాట. ఇంకా నేను శ్రావణంలో ఇంకా పెద్ద పండగ కంటే జనవరిలో మాత్రం బాగా డీప్ క్లీనింగ్ అనేది చేసేస్తూ ఉంటానండి.
కానీ ఏంటంటే ఇలా పండగలు అనేవి వస్తూ ఉంటాయి. దసరా, వినాయక చవితి ఇట్లా మనకి మధ్య మధ్యలో చాలా వరకు పండుగలు వచ్చి వెళ్తూ ఉంటాయి కాబట్టి వీటికి కూడా క్లీనింగ్ అవసరం కాబట్టి ఇలాగ క్లీనింగ్ అనేది ఇల్లు కూడా ఒకసారి మొత్తం అంతా చేసుకుని వచ్చేస్తున్నాను. సో అదే వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ అందరికీ చాలా చాలా thanks ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చినందుకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, తర్వాత వచ్చేసి ఇంకా ఒక్కొక్క గదిని నేను ఇట్లాగనమాట. ఫస్ట్ ఏంటంటే మెయిన్ నాకు ఏ గదిలో అయితే సింపుల్గా ఉంటాయి, సింపుల్గా ఉండే వర్క్ అనేది ఎప్పుడు కూడా స్టార్ట్ చేయండి. అది మనల్ని ఎటువంటి స్ట్రెస్కి లేకుండా చేస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా మన కష్టమైన పని ఎప్పుడు ఫస్ట్ పెట్టుకోకూడదండి. సింపుల్గా ఉండే పనుల నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అప్పుడే మన పని మనకి ఈజీగా అనిపిస్తుంది, పని అంటే కష్టం అనిపించదు, బాబోయ్ అనిపించదు అనమాట. సో అట్లాగనమాట. నేనైతే ఎప్పుడు కూడా డైనింగ్ రూమ్ నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటానండి. డైనింగ్ రూమ్లో మాకు పెద్ద వస్తువులు అనేవి ఉండవు. తర్వాత కిచెన్కి వెళ్తాను, కిచెన్ నుంచి హాల్కి వస్తాను, హాల్ నుంచి ఇట్లా మా పాప బెడ్రూమ్కి అనేది వస్తూ ఉంటాను అనమాట. అట్లాగనమాట. ఒక్కొక్క గది ఒక్కొక్క రోజైనా పెట్టుకుంటాను, వీలుని బట్టి, అలాగే డస్ట్ని బట్టి. లేదంటే అంత డస్ట్ లేదు, పండగ మళ్ళీ మొన్నే వచ్చింది వెళ్ళింది అనుకుంటే మాత్రం ఇట్లా సింపుల్గా 2-3 రోజులు అవగొట్టేస్తూ ఉంటాను అనమాట. ఈ పండగలు అనేవి మన ఇంట్లో మంచి ఫ్రెష్ వైబ్స్ అనేవి తీసుకొస్తూ ఉంటాయి కదండి. మంచి పాజిటివిటీని కూడా స్ప్రెడ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఈ పండగ టైంలో మన ఇంట్లోనే మన చుట్టూ కూడా అంతా కూడా మంచి ఎనర్జీ అనేది తిరుగుతూ ఉంటుందండి. పండగ అంటేనే హ్యాపీ అనమాట. దాన్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి ఇలా ఇల్లుని కాస్తంత క్లీనింగ్గా పెట్టుకుని ఉంటే చాలండి. సో ఏ అకేషన్స్ వచ్చినా పండగలు వచ్చినా సరే కాస్తంత ప్లానింగ్ ఉంటే చాలన్నమాట. బాబోయ్ అన్న పని ఓ అంతేనన్నట్టుగా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే అలా ఫాలో అవుతూ ఉంటానండి. ఏ పండుగైనా సరే ఇలా క్లీన్ చేసేసుకుంటూ వచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా చూస్తారా, ఇది పెద్ద బెడ్రూమ్కి అయితే వచ్చేస్తాను అనమాట. పెద్ద బెడ్రూమ్లో ఇట్లా క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. వాల్స్ దగ్గర నుంచి అట్లా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తుంటాను అనమాట వర్క్స్ అనేవి. ఇంకా ఈ వర్క్స్ చేసుకోవడానికి మనకి రకరకాల ఆప్షన్స్ అనేవి ఇప్పుడు వచ్చేస్తూ ఉన్నాయి కదండి. రకరకాల టూల్స్ అనేవి మన చేతిలో ఉన్నాయన్నమాట. అవి మీకు తెలిసిందే కదా. ఏంటంటే వాక్యూమ్ క్లీనర్స్ అనేవి ఉంటున్నాయి, డస్టర్స్ అనేవి ఉంటున్నాయి. ఇవన్నీ కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట మన బడ్జెట్ని బట్టి. నేనైతే ఒక్క క్లాత్ చాలండి నాకు చక్కగా ఇంట్లో మా వారివి కానీ మా పాపవి కానీ బనీళ్ళు అనేవి ఉంటాయి కదా. సో వాటిని అనేవి వేస్ట్ చేయకుండా నేను బయట పారేయకుండా ఎవరికి ఇచ్చేయకుండా ఇట్లా క్లీనింగ్ అయితే చాలా బాగా యూజ్ చేసేస్తూ ఉంటాను అనమాట. దీనివల్ల అనేది వస్తువులు అనేవి పాడవకుండా చక్కగా మనం మళ్ళీ వాష్ చేసేసుకుని మళ్ళీ మళ్ళీ ఆ క్లాత్ అనేవి వాడుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ లాస్ట్కి ఇంకైతే కిచెన్లోకి వచ్చేసానండి. ఇంకా కిచెన్లో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోవచ్చిందనమాట కిచెన్ తోటి అయితే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే కార్నర్ అనమాట. ఈ కార్నర్ షెల్ఫ్ మాత్రమే నేను మారుస్తూ ఉంటానండి ప్రతిసారి. ఎప్పుడూ మన కిచెన్లో నాకు ఎదురుకుండా నాకు స్టవ్ పక్కన కనిపించేది ఈ కార్నర్ అనమాట. సో ఈ కార్నర్ ఎప్పుడు కొత్తగా కనిపించడానికి మాత్రం చిన్న చిన్న చేంజెస్ అనేవి చేస్తూ ఉంటానండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఎన్ని రకాల చేంజెస్ చేశానో తెలుసా నేనైతేనే. నాకు ఇలా ఒక అరగంట అయితే పట్టిందన్నమాట. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తీసి పెట్టడానికైతేనో, ఏది ఎక్కడ సెట్ అవుతుందని చూసుకోవడానికైతేనో ఫైనల్లో ఒక సెటప్ అయితే చేసేసుకున్నాను అనమాట నేను.
ఇంకా నా పని ప్రతీదీ కూడా పర్ఫెక్ట్ అవ్వాలని చూస్తూ ఉంటానండి. దానికోసం ఎక్కువ శ్రమ పడుతూ ఉంటాను. కానీ ఆ శ్రమ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ శ్రమలోనే నేను ఇంకా ఆనందాన్ని కూడా వెతుకుతూ ఉంటానన్నమాట. మీలో చాలామంది నాతో రిలేట్ అయ్యి ఉంటారు కదా, నాలాగే ఉండి ఉంటారు కదా. దీన్ని అందరూ ఓసిడి అనుకుంటారు, కానీ నేను రోజంతా కూడా స్పెండ్ చేసేది మా ఇంట్లోనే కదండి. సో అటువంటి ఇల్లుని ఎప్పుడు కలగా, అందంగా, కొత్తగా ఉండాలని చూడడంలో తప్పేం లేదు కదా. ఎక్కలేని సంతోషం అంతా కూడా మన ఇంట్లో ఉండాలి అంటే మాత్రం ఇటువంటి క్లీనింగ్స్ అనేవి కానీ, ఇటువంటి అరేంజ్మెంట్స్ అనేవి కానీ, సెట్టింగ్స్ అనేవి కానీ అప్పుడప్పుడు మన ఇంట్లో చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా మన భావాలు అనేవి అందరికీ తెలిసేది మన ఇంటిని బట్టే ఉండాలండి. దానికోసం మనం ఎంత ఎఫర్ట్ పెట్టినా సరే తక్కువే కదా. నేను ఇలానే చేస్తూ ఉంటాను, నేను ఇలానే ఆలోచిస్తూ ఉంటాను అనమాట. మీలో ఎంతమంది నాతో కనెక్ట్ అయ్యారో తప్పకుండా చెప్పండి, ఓకేనా? సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి బయట బూజుల పని, అలాగే డస్టింగ్ పని ఇంట్లోనే అంతా కూడా పూర్తయింది కదా. ఇంకా ఫైనల్గా చక్కగా ఇట్లాగా మాప్ పెట్టేసుకుని వచ్చేసాను అనమాట. నిజంగా ఈ మాప్ పెట్టడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఇంటికి కడుక్కోవడంలో వచ్చే అంత శుభ్రం కానీ ఆ కళ కానీ ఈ ఇంటిని మాప్ పెట్టుకోవడంలో మాత్రం అస్సలు రాదనిపిస్తుంది నాకైతే. దీనివల్ల మురికి అనేది ఎక్కడ పోతుంది చెప్పండి నాకైతేనే. మన ఇంటిని కాస్తంత సర్ఫేసి చక్కగా చీపురు పట్టుకుని తుడుచుకోవడంలో వచ్చిన శుభ్రత అయితే మాత్రం ఈ మాప్ పెట్టుకోవడంలో అస్సలు రాదనిపిస్తుంది నాకు. ఎక్కడైనా సరే ఉండిపోతూనే ఉంటుంది. ఏదో పై పైకి మనం ఇప్పుడు ప్రస్తుతం ఉండే పరిస్థితులను బట్టి మాత్రం ఇలా చేసుకురావాల్సి వస్తుందన్నమాట. సో దేనికైనా అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇట్లా చేసుకుని వచ్చేస్తున్నాం. ఇప్పుడైతే అందరం కూడా మనం మన సామాన్ల గురించి ఆలోచిస్తున్నాం, కానీ దాని మీద పెట్టిన శ్రద్ధ మాత్రం ఇట్లాగా చిన్న చిన్న పనులు మాత్రం మీద మాత్రం పెట్టమనిపిస్తుంది నాకైతేని. ఇంకా నెక్స్ట్ చూస్తారు కదా, మొత్తానికి ఫైనల్ ఇల్లంతా ఇలా శుభ్రం చేసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా నా దసరా క్లీనింగ్ బ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. సో తప్పకుండా నచ్చితే లైక్ ఇచ్చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా ఇంట్లో మొత్తం బట్టలు అనేవి ఏమైనా ఉన్నాయేమో ఆ బట్టలన్నీ కూడా ఒకసారి చూసుకుని ఇక్కడ మిషన్ వాష్కి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. నైట్ వాష్కి అయితే వేసేసుకుంటానండి. మార్నింగే చక్కగా తీసేసి ఆ ఎండ రాగానే మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆరబెట్టేసుకుంటాను అనమాట.
ఓ పక్కన వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను, ఇంకో పక్క నుంచి బయట వాటర్ పెట్టేసానండి మొక్కల కోసం. ఇంకా మొక్కలు కూడా చూస్తూ ఉండాలి కదా, బయట అయితే ఎండలో ఒకటే బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. సో ఫైనల్గా ఇదిగోండి కిచెన్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఒక్క పని కాదండి మనం చేసుకోవాల్సిన, ఆడవారి చేతుల మీదుగా జరగాల్సినవన్నీ కూడా లెక్కలేనమాట. చూడడానికి ఇంతేనే అంటే కాదండి, అంతే ఉండదన్నమాట ఈ పనులన్నీ కూడా ఇంట్లో మనకైతేను. ఇంక చూస్తున్నారు కదా, ఈ కౌంటర్ టాప్, కిచెను, సింకు, అట్లాగే స్టవ్ ఇవన్నీ కూడా మొత్తం కడుక్కొని వచ్చేసానండి. ఇవన్నీ కూడా చూసారా, ఒక్క డ్రాప్ కూడా చుక్క లేకుండా ఎంత బాగా ఆరిపోయి చాలా నిగనిగలాడుతూ కనిపిస్తుంది కదా కౌంటర్ టాప్ అంతా కూడాను. ఇంకో పక్కన ప్లేట్లు కనిపిస్తుంది కదా, ఇదైతే మరుసటి రోజు లంచ్ బాక్స్ కోసం అనమాట. అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టానండి. అమ్మలంటే అంతే కదా, ఒక పక్కన ఇంట్లో చూస్తూ ఉండాలి, పిల్లలకు చూస్తూ ఉండాలి, ఇలా అందరి గురించి ఆలోచిస్తూనే ఉంటుందన్నమాట అమ్మంటే. ఇంకొదిగో చూసారా, మొత్తం కిచెన్ అంతా కూడా తలతలా మెరిసిపోతూ ఉంది కదండి. నీట్ సింక్ని అట్లాగే క్లీన్ స్టవ్ని చూస్తే చాలండి కడుపు నిండిపోతుంది కదా. నాకైతే అలా అనిపించింది అనమాట. కిచెన్ చూసి ఇవాళ చాలా ప్రశాంతంగా నిద్ర అయితే పట్టింది అనమాట నాకు. సో ఇదండి నా దసరా క్లీనింగ్ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. సో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను, మీ అందరి ముందుకు వస్తాను. ఓకే.